ఇక శ్రీకృష్ణుడు యుద్ధభూముల యందు రథము నడుపుటలో అసమాన ప్రజ్ఞ గలవాడై ఉండెను. మరియు రాజనీతి యందును ఆధ్యాత్మికమునందును మేధా నిధి అయి ఉండెను. అదిగాక అనిమాది అష్ట సిద్ధులు కలిగి దేవుడను బిరుదుగాంచి ఉండెను. వేదవ్యాస మహర్షి మహాభారత యుద్ధ కాలమున దూరదర్శక యంత్రము దుర్బిని అనగా దూర శ్రవణ యంత్రము రేడియో సంజయునకు ఇచ్చి ఉండుటచే సంజయుడు ఆ యంత్రముల సహాయముల చేత కురుక్షేత్రముల జరుగు యుద్ధ పరిస్థితులన్నీ కూడా ఆయా సమయములో ధృతరాష్ట్రునకు తెలియజేయుచుండెడివాడు. ఈ మహాపురుషుడు రచించిన యథార్థ భగవద్గీతయు బ్రహ్మసూత్రము వేదముల యొక్క సారమై ఉన్నది. ఇంత గొప్ప మహనీయులు, గొప్ప శాస్త్రవేత్తలు, సైంటిస్టులు ఆ కాలములో ఉండినారు. మరి ఈనాడు వేదములు ఎరుగక ఇష్టానుసారముగా సైన్సు పరిశోధనలు చేసి మూన్నాళ్ళకే మళ్ళీ రోగాలు వచ్చేటట్లుగా ఈ యొక్క సైంటిస్టులు మందులు కనిపెడుతున్నారు. ఎందుకంటే వీళ్ళు వేదాలను ఎరుగరు, వేదాల విద్య తెలియదు వీళ్ళకి. ఇష్టం వచ్చేటి కనిపెట్టి ఈనాడు ఏదో వాడు ఇది కనిపెట్టాడు, రేడియో కనిపెట్టాడు, టెలివిజన్లు కనిపెట్టాడు, సెల్లులు కనిపెట్టాడు అని చెప్పేసి.